బాగుంది, బాగుంది, సూపర్ ఉందన్న.
సూపర్ ఉందన్న సినిమా.
రాజు వెడ్స్ రాంబాయ్ అనే సినిమా కోసం అయితే ప్రేక్షకులు ఈరోజు థియేటర్లోకి రావడం జరిగింది. సినిమా ఒక ఆ పల్లెటూరులో జరిగిన యథార్థ ప్రేమ కథ చిత్రంతో సినిమాను అయితే రూపొందించడం జరిగింది. దాదాపుగా ఒక పదిహేను ఏళ్ళ కింద జరిగిన ఈ సంఘటనను ఆ ఊరు పల్లెటూరు నేపథ్యంలో సినిమాను చిత్రీకరించారు. ఈ రోజు సినిమా రిలీజ్ అయింది. ఆ ఫ్యాన్స్ రివ్యూ ఎలా ఉందో మనం ఈ రోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
బాగుంది, బాగుంది, సూపర్ ఉందన్న.
సూపర్ ఉందన్న సినిమా.
బాగుంది. హీరో హీరో వాళ్ళ నాన్న క్యారెక్టర్ బాగుంది, హీరోయిన్ వాళ్ళ నాన్న క్యారెక్టర్
క్లైమాక్స్ బాగుంటుంది.
బాగుంది. ఎమోషన్స్, సీన్స్ అండ్ బాగా చేసింది. పల్లెటూరు ప్రేమ కదా, యాజ్ ఎట్లా ఉంటుందో అట్లా తీశారు.
వస్తుందా సినిమా అన్నా?
సినిమా స్టోరీ ఏంటి?
స్టోరీ ఇక సినిమా అయితే బాగుంది. ఓకే, మంచిగా ఉంది సినిమా.
సూపర్ ఉంది సినిమా, సూపర్ లవ్ స్టోరీ బాగుంది.
ప్రేమ కథ.
ఆ ప్రేమ కథ, లవ్ స్టోరీ బాగుంది.
సూపర్ అన్న సినిమా, సూపర్ లవ్ స్టోరీ.
ఎట్లా అనిపించింది?
బాగా అనిపించింది, చాలా బాగా లవ్ స్టోరీ ఇద్దరి.
ఎట్లా అనిపించింది?
బాగుంది.
అంటే ఫస్ట్ బాగుంది, సెకండ్
సెకండ్ హాఫ్ బాగుంది, రెండు బాగున్నాయి. లాస్ట్ కి బాగా ఎమోషనల్ అనిపించింది.
థర్టీ మినిట్స్ క్లైమాక్స్ బాగుందని అనుకుంటున్నాను.
ఆ, అవును, బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లా.
చేయలేదు. అంటే ఇట్లా కూడా ఉంటుంది అనిపిస్తే.
ఆ, అవును.
చూశారుగా, సినిమా ఫ్యాన్స్ రివ్యూ అయితే చాలా బాగుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక లాస్ట్ క్లైమాక్స్ లో ఒక ముప్పై నిమిషాలు మాత్రం ఏడిపించేశాడని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే ఒక పల్లెటూరులో జరిగిన యథార్థ ప్రేమ ఘటన తీసుకుని చిత్రాన్ని అయితే ఒక పల్లెటూరు వాతావరణంలో దాదాపు సినిమాను అంతా చిత్రీకరించడం జరిగింది. సినిమా చిత్రీకరించేందుకైతే ఆ వివిధ వర్గాలకు చెందిన వారు కూడా దీనికి సపోర్ట్ చేయడం జరిగిందని చెప్తున్నారు. ఆడియన్స్కి అయితే ఆ, చాలా బాగుందని చెప్తున్న పరిస్థితి. దీనిపైన ఇప్పటికే ఆ, రాంబాయి నీ మీద నాకు మనసాయిన పాట అయితే ఆ కేక పుట్టిస్తుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. దే- దేశవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమా మంచి రివ్యూ టాక్ తెచ్చుకుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. శ్రీనివాస్, లోకల్ ఎయిటీన్.